డిగ్రీలు పీజీలు చదువుకున్న railway లో ఏ ఎగ్జామ్ రాస్తే ఏ జాబ్కి ఎలిజిబుల్ అవుతాం అనేది చాలామందికి తెలియట్లే. చాలామందికి డౌట్ ఏంటంటే railway లో డబ్బులు ఇస్తే జాబ్ వస్తుందా అని. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శివకుమార్, నేను ఇండియన్ railway లో వర్క్ చేస్తూ ఉన్నాను. నేను వీడియోస్ చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే, చాలామంది ఏం చేస్తున్నారంటే డిగ్రీలు పీజీలు చదువుకున్న railway లో ఏ ఎగ్జామ్ రాస్తే ఏ జాబ్కి ఎలిజిబుల్ అవుతాం అనేది చాలామందికి తెలియట్లే. ఈవెన్ నాకు కూడా ఇందులోకి వచ్చేదాకా ఏ ఎగ్జామ్ రాస్తే ఏ ఎగ్జామ్కి ఎలిజిబుల్ అవుతాం అనేది తెలియట్లేదు. అందుకోసమే చాలామందికి అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో ఏ ఎగ్జామ్ రాస్తే ఏ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతాము, అదేవిధంగా ఎన్ని స్టేజెస్ ఉంటాయి అంటే ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, మధ్యలో ఇంకేమన్నా ఉంటాయా, ఏజ్ క్వాలిఫికేషన్ ఎంత, ఏ ఏ సిలబస్ చదువుకుంటే బెటరు, ఇవన్నీ వీడియోస్లో రూపంలో చెప్తూ ఉంటాం. సో railway లో మనకి మీరు అదే ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు, కొంచెం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా ఉందని తెలిసింది. అందుకని అవేర్నెస్ వీడియోస్ చేస్తే మంచిదని చెప్పే ఉద్దేశంతో అవేర్నెస్ వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఒక కామెంట్లు ఎక్కువగా వస్తున్నాయి, వాటిలో కొన్ని రిప్లై ఇస్తున్నాను, కొన్ని ఇవ్వట్లేదు. ఆ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే అందరూ చాలామందికి డౌట్ ఏంటంటే railway లో డబ్బులు ఇస్తే జాబ్ వస్తుందా అని, జాబ్ వచ్చిద్దా అని చాలామంది ఇదే కామెంట్ చేస్తున్నారు. అందరికీ రిప్లై ఇవ్వలేం కదా, అందుకని వీడియో రూపంలో చెప్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇప్పుడు సపోజ్ నీ దగ్గర ఓకే బ్రదరు వచ్చిద్ది, డబ్బులు ఇస్తే railway లో ఉద్యోగం వచ్చిద్ది, నేను అరేంజ్ చేయగలను, నాకు డబ్బులు కొట్టండి అని చెప్పాను అనుకోండి. ఒక యాభై మందికి చెప్తే నలుగురు ఐదుగురైనా కొడతారు. కొని ఎగ్జామ్ రాసి ఇన్ని ఫస్ట్ ప్రిలిమ్స్ అని, మెయిన్స్ అని, మెడికల్ టెస్ట్ అని, సైకోమెట్రిక్ టెస్ట్ అని, ఇవన్నీ చాలా ఉంటాయి. అవన్నీ స్టేజెస్ దాటి డబ్బులు కడితే జాబ్ వచ్చిద్ది అని మీరు చాలామంది అనుకుంటారు కదా. సో అలాగే మీరు నేను సరే వచ్చిద్ది బ్రదర్ అని చెప్పేస్తా, మీరు నాకు ఎంతో కొంత కొట్టేస్తారు అమౌంట్. వెంటనే మొబైల్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసేసి అదే ఏదో ఎట్లా గట్లా చేసేస్తాను. తర్వాత మీరు ఎవరిని అడుగుతారు, మొబైల్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసాడని ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇంకోటి ఓపెన్ చేసుకుంటా. ఇలా డబ్బులు ఇస్తే పని జరుగుద్దని కొంతమంది చెప్తారేమో, అలా చెప్పిన వాళ్ళని నమ్మకండి. వాళ్ళు ఏం చెప్తారంటే ఇలా డబ్బులు ఇస్తే నేను చేయగలను, నేను railway లో ఈ ఉద్యోగం చేస్తున్నాను, నాకు తెలిసిన అధికారులు ఉన్నారు, ఆ అధికారులతో మాట చెప్పి నీకు అరేంజ్ చేయగలను అని చాలామంది చెప్పే ఆలోచనలు కొంతమంది చెప్తూ ఉంటారేమో. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి, అదే వాళ్ళ దగ్గర మీరు మోసపోకండి. అర్థమైందా? డబ్బులు ఇస్తే railway లో ఉద్యోగం వస్తుంది, నేను ఇప్పిస్తాననే వాళ్ళని నమ్మకండి. వాళ్ళు వెంటనే అకౌంట్ డిలీట్ చేసి మొబైల్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేస్తే మీరు పోయి కంప్లైంట్ ఇస్తారు, బాగానే ఉంటుంది. మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ పోలీసులు మిమ్మల్ని ఏం అడుగుతారు, నువ్వెందుకు ఇచ్చావురా అబ్బాయి ముందు, నువ్వు వాడికి మెసేజ్ చేయబట్టే కదా వాడు నీకు, నువ్వు ముందు వాడికి మెసేజ్ చేయబట్టే కదా వాడు నీకు రిప్లై ఇచ్చింది, నీ దగ్గర డబ్బులు తీసుకుంది, తర్వాత వాడికి పడుద్ది, ముందు నీకు పడుద్ది కదా. అందుకని చెప్పేసి నీ తర్వాత అమౌంట్ వచ్చిద్దో రాదో కూడా తెలీదు. అంత దోల ఎందుకు, ఆ డబ్బులతో చిన్నపాటి బిజినెస్ పెట్టుకోరా అబ్బాయి. అందరికీ గవర్నమెంట్ జాబులు రావాలంటే ఆడొస్తాయి. అంత ముందల ఒక గవర్నమెంట్ ఒక అధికారి చెప్పాడు, పేరొద్దు, తప్పుగా అనుకోవద్దు. సమోసాలు పెట్టుకోండి బయట, బజ్జీ షాపులు పెట్టుకోండి అన్నారు. అందరూ చేయలేరు, కొంతమంది చేయగలరు, అది చేసుకోండి చేయగలిగిన వాళ్ళు. లేకపోతే ఇంట్రెస్ట్ ఉంటే వేరే బిజినెస్లు కూడా చేసుకోవచ్చు కదా. సో ఇలాంటివి డబ్బులు ఇచ్చి రావాలి అనే ఉద్దేశం ఉంటే మానుకోండి, అలా ఏం ఉండదు. ఇంకొకటి, గ్రూప్ డి ఎగ్జామ్ సాధించాలంటే tenth class tenth class qualification ఉంటే సరిపోతుందని వీడియోలు చేసినప్పుడు అందరూ ఏం చదువుతున్నారు చెప్తున్నారంటే, అన్న నేను టెన్త్ చదివాను నాకు ఉద్యోగం వచ్చేసిద్దా? టెన్త్ చదివినంత మాత్రం రాదు, నీ క్వాలిఫికేషన్ అనేది టెన్త్ క్లాసు అని అన్నమాట దాని అర్థం. అంటే నువ్వు టెన్త్ క్వాలిఫై అయ్యి ఉంటే గ్రూప్ డి ఎగ్జామ్ నువ్వు అప్లై చేసుకోవచ్చు. అంటే నోటిఫికేషన్ గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు నువ్వు దానికి అప్లై చేసుకోవడానికి నువ్వు అర్హుడివి. నీ ఏజ్ ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ మధ్యలో ఉండాలి. ఇలాంటి పారామీటర్స్ ఉంటాయి. అంతేగాని టెన్త్ క్లాస్ గ్రూప్ డికి టెన్త్ ఎలిజిబుల్ అనగానే నువ్వు టెన్త్ పాస్ అయితే నీకు ఉద్యోగం ఇస్తారని కాదు, అర్థమవుతుంది కదా. సో ఇలాంటివన్నీ మనసులో దృష్టిలో పెట్టుకొని ఎవరికి డబ్బులు ఇవ్వకుండా స్వశక్తులతో చదువుకొని ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి జాబ్ సాధించండి. లేదు నాకు ఇంత దూరం ఆలోచన లేదు అనుకుంటే నువ్వు ఇవ్వాలనుకున్న డబ్బుతో చిన్నపాటి ఏదైనా బిజినెస్ పెట్టుకొని ఆ డబ్బుల్ని సేవ్ చేసుకొని అదే బిజినెస్ ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేయాలనే ఆలోచన పెట్టుకుంటే నువ్వు సక్సెస్ అవుతావు. Thank you so much.